అందరికీ నమస్కారం. అసలు ఎటు పోతుంది వ్యవస్థ అనేది అర్థం కావట్లేదు. పిల్లల ముందర ఫేస్బుక్ అయినా ఓపెన్ చేయాలన్నా, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయాలన్నా కానీ, లేకుంటే యూట్యూబ్ ఓపెన్ చేయాలన్నా కానీ ఏం చేస్తుర్రు అసలు? ఆ వీడియోస్ ఏంది? అందరు లేడీస్ని అనట్లేను, కొంతమంది లేడీస్ని మాత్రమే అంటున్నా. అసలు ఏం చేస్తుర్రు? మీకు అందము అవన్నీ ఉంటే మీ భర్తల కాడ చూపించుకోండి. ఎందుకు ఇవన్నీ రోడ్డు మీదకి వచ్చి రోడ్డు మీద డ్యాన్సులు వేసుకుంటా చేసుకుంటా, పక్కన తండ్రి కూతురు కూర్చొని ఉంటారు. ఓపెన్ చేస్తే చిల్లర వస్తుంది. ఓపెన్ చేయడం అంటే వీళ్ళని చూస్తాను కాదు ఓపెన్ చేసేది. నార్మల్గా ఓపెన్ చేస్తారు, ఎవడన్నా మెసేజ్ వస్తుంది, మెసేజ్ వచ్చినప్పుడు ఫేస్బుక్లలో ఇట్లలో ఓపెన్ ఓపెన్ చేసినప్పుడు ఏం చిల్లర అంతా ఇల్లు ఖరాబ్ అయ్యేదంతా మిడిల్ క్లాస్ వాళ్ళు. ఎవడన్నా అప్పర్ క్యాస్ట్ కోటీశ్వర్లు ఎవడన్నా చిల్లర చిల్లర డ్యాన్సులు వేసుకుంటా బట్టలు ఏంది ఎక్స్పోజింగ్ ఇచ్చుకుంటే ఏదన్నా వీడియో చేసినోడు ఉండా దేశం మీద ఎవడన్నా? ఎందుకు ఇట్ట తయారవుతుర్రు? మొత్తం మిడిల్ క్లాస్ వాళ్ళు ఖరాబు. మిడిల్ క్లాస్ వాళ్ళు లేడీస్ మొత్తం ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఖరాబ్ అయ్యారు. అసలు అలా మొగుళ్ళు ఏం చేస్తారో అర్థం కావట్లేదు. వాళ్ళ వల్ల ఆ డ్యాన్సులు ఏంది, ఆ ఏకైకలు ఏంది, ఆ పక్క పక్కలేందో అర్థం కాని పరిస్థితి. మిగిలిన వాళ్ళ వల్ల ఏంటంటే మిగిలిన సెవెంటీ పర్సెంట్ వాళ్ళకి ఇబ్బ అలా పరువు పోతుందన్నమాట. అందరూ లేడీస్ని అట్నే చులకన చూస్తున్నారు సమాజంలో. ఎటు పోతుంది ఈ వ్యవస్థ? ఒకసారి ఆలోచించుకోండి. ఇప్పటికైనా మీ మీ నేను నా వీడియో చేసే దాంట్లో మీ భార్యలు కూడా మీ ఫ్యామిలీ వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళని కొంచెం కంట్రోల్లో పెట్టుకోండి. పెట్టుకుంటే ఏంటంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళం పరువు కోసం బతుకుతాం. ఆ పరువును రోడ్డు మీద పడేసుకోకండి. పడేసుకుంటే మీ జీవితాల కొలాప్స్ అవుతుంది. ఇక్కడ మునిగిపోయేది ఎవడంటే మొగోడు. లాస్ట్కి వచ్చేసి ఆడది ఆమెకేమవుతుంది, ఆమె వీడియోలు చేస్తుంది, ఏదో ఒకటి చేస్తుంది, అయిపోతుంది. ఇక్కడ పరువు పోయేది ఏంది? మొగోని పరువు పోతుంది. అది చూసుకోండి. వీళ్ళ వల్ల సెవెంటీ పర్సెంట్ లేడీస్కు ఉన్న నేమ్ కూడా వాళ్ళని కూడా అట్నే చూస్తారు సమాజంలో. అర్థం చేసుకోండి, ఎటు పోతుంది మీకే తెలవాలి. మీ ఫ్యామిలీలలో ఇటువంటి వాళ్ళు ఉండి ఉండొచ్చు, వాళ్ళని ఒకసారి చూడండి. చిల్లర చిల్లర శకలు చేయకుండా.